ధారాలమ్మ తల్లి అంటే కోరికలను ధారాళంగా తీర్చే తల్లి కాబట్టి ధారాలమ్మ తల్లి అని ఆ ప్రసిద్ధి చెందింది. మనకు Dharakonda అనేటువంటి చింతపల్లి దాటిన తర్వాత వచ్చేటువంటి ప్రసిద్ధమైనటువంటి దేవాలయము. అల్లూరి సీతారామరాజు గారు బ్రిటిష్ వారితో పోరాడుతున్న సమయంలో ఇక్కడ అమ్మవారి దర్శనం లభించడం, ఆమెకి ఇక్కడ గుడి నిర్మించడం జరిగిందని చెప్పి ప్రసిద్ధంగా చెప్తారు. అంటే అంతకు ముందే వేల సంవత్సరాలుగా అమ్మవారు అక్కడ ఉన్నారని చెప్పి ప్రతీత. అలా ప్రతి అమావాస్యకి ఉగాది పండగ ముందు అనమాట ఈ జాతర జరుగుతుంది. ఇక్కడ అరణ్యంలో అడవి పుత్రులు అలాగే వీళ్ళంతా కూడా బాగా జాతర జరుపుకుంటారు. ఆ పసుపు కుంకుమలతో ఈ అమ్మవారి పూజకి ప్రసిద్ధి. అలాగే నెయ్యి దీపం పెడతారన్నమాట. ఎక్కువగా నెయ్యి దీపం పెట్టేటువంటి ఆచారం ఉంది. ఆ మన సినీ నటుడు మాజీ ఆ కీర్తిశేషులు నందమూరి తారక రామ తారక రామారావు గారు కూడా ఇక్కడ నుండి కొన్ని సినిమాలు ప్రారంభించడం, అలాగే రాజకీయ రంగ ప్రవేశం చేయడం అనేటువంటి జరిగింది. అలాగే బాలకృష్ణ గారికి కూడా ఈ అమ్మవారు అంటే చాలా ఇష్టం అనమాట. ఇక ఇదే ఇక్కడే ముడుపులు కట్టుకుంటారు, ఈ చెట్టుకి ముడుపులు కడతారు. అలాగే వెనకాల భోజనాలు పెట్టుకోవడం ఇవన్నీ కూడా చాలా. ఇగో ఈ బిల్డింగ్ ని బాలకృష్ణ గారు కన్స్ట్రక్ట్ చేసే చేయించారు. అతనే పేరు మీదుగానే NBK గెస్ట్ హౌస్ అని చెప్పి నందమూరి బాలకృష్ణ గారు గెస్ట్ హౌస్ అంటారు. జలపాతం ఇక్కడ చాలా అందంగా ఉంటది. ఈ జలపాతం, ఈ వాటర్ ఏమో కిందకి పారడం, చాలా పిల్లలు తీసుకుని వస్తే అలాగే పెద్దలు కూడా చాలా చక్కగా కొంత సమయం అనేటువంటిది ఇక్కడ ఖచ్చితంగా మనం స్పెండ్ చేయొచ్చు. అమ్మవారి తాలూకా మహిమ కూడా చాలా ఎక్కువ అని చెప్పేసి నమ్ముతారు. నమ్మిన వాళ్ళకి ఖచ్చితంగా వాళ్ళ కోరికలు తీరుతాయని కూడా ఉంది. అలాగే సర్వాంగ సుందరంగా ఉంటది. ఇగో మేము వెళ్ళినప్పుడు మంచు ఆ పడుతున్నటువంటి దృశ్యాలు. ఇది ఇంత ఎండల్లో అలాగే ఎండ కాస్తున్నప్పుడు కూడా ఎంత చల్లగా వాతావరణం, అలాగే ఈ వాతావరణంలో మంచు మన మీదకి వస్తూ ఉంటది. ఈ మంచు ఒక్కొక్కసారి మనం వెళ్ళే రోడ్డుని పూర్తిగా కప్పేస్తది. కప్పేసి మనకి ఎదుటి వాహనాలు కనబడవు అనమాట. ఈ జలపాతం దగ్గర నుండి తీసిన వీడియో ఒక రకమైన ఆ శబ్దంతో వస్తుంది. ఈ కిందన అమ్మవారి తాలూకా పాదాలు, తరువాత అల్లూరి సీతారామరాజు గారి విగ్రహం ఇవన్నీ ఉంటాయి. చాలా సుందరంగా ఉంటది. ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కూడా జీవితంలో ఒక్కసారి దర్శించుకోవాల్సిందిగా అమ్మవారి అనుగ్రహం.